హలో అందరికీ, ఈ సీజన్లో వచ్చే తాటి గారెల్ని, తాటి రొట్టెల్ని తినకపోతే ఎలాగా? ఇంటి దగ్గరికి తాటి పండ్లు అమ్ముతున్నాము అని వస్తే తీసుకున్నాను. ఒక కాయ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. టోటల్గా రెండు తీసుకున్నాను అనమాట. పెచ్ పైన పెచ్చంతా తీసేసిన తర్వాత మూడు టెంకలు ఉంటాయి. ఆ టెంకల్ని ఇలాగా బాగా తురమాలన్నమాట. తురిమితే పేస్ట్ లాగా వస్తుంది. ఈ పీచ్ అంతా పక్కకు సపరేట్ అయిపోయి పేస్ట్ మాత్రమే వస్తుందన్నమాట. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కొంచెం ఓపిక్గా చేసుకుంటే పేస్ట్ అంతా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగ పెచ్ అంతా సపరేట్గా వచ్చేసి పేస్ట్ మాత్రం ఇలాగ వెనకాల ఇలా వస్తుందన్నమాట. ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లో కలెక్ట్ చేసుకున్నాను. చెట్లు బాగా మాగిన తర్వాత తాటి చెట్లో నుంచి కింద పడిపోతాయి. పడిపోయిన వెంటనే ఒక టూ టు త్రీ డేస్లోనే దీన్ని వాడేసుకొని పేస్ట్ అంతా తీసి సపరేట్గా స్టోర్ చేసుకోవచ్చు. కానీ కాయని మాత్రం స్టోర్ చేసుకోలేము, ఎందుకంటే కాయ స్టోర్ చేసుకుంటే పురుగులు పడుతుందంట. సో తాటిగారెలకి రెసిపీ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మొత్తం కలెక్ట్ చేస్తే ఒక బౌల్ పేస్ట్ అయితే వచ్చింది. ఒక బౌల్ తాటిపండు పేస్ట్కి ఒక సేమ్ అదే బౌల్లో బెల్లం తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఇడ్లీ రవ్వ సేమ్ ఒక కప్ తీసుకున్నాను. సేమ్ అదే బౌల్ యూజ్ చేస్తున్నాను మెజర్మెంట్స్ కోసము. ఒక పావు కప్ ఏమో బియ్యం పిండి తీసుకుంటున్నాను. అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూసి ఒకవేళ బెల్లం తక్కువగా ఉంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్ మెజర్మెంట్స్తో వేసాను కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. మిక్స్ చేసిన తర్వాత ప్లేట్ పెట్టి ఒక అరగంట పాటు పక్కన ఉంచాలన్నమాట, నానుతుంది కాబట్టి. ఒక అరగంట పాటు నానబెట్టిన పిండిని తీసుకొని అరిటాకు పైన ఇలాగ గారెల్లాగా వేసుకొని వేడివేడి నూనెలో వేసుకోవాలన్నమాట. ఈ తాటిగారెలు చిన్న మంట మీదే బాగా కాగాలి, అలా అయితేనే లోపలంతా కూడా బాగా ఉడుకుతుందనమాట. రెండు కాయలకు ఒక ముప్పై నుంచి నలభై గారెల దాకా అయితే వచ్చాయన్నమాట. ఇవి ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. నాకు తెలిసిన కొన్ని బెనిఫిట్స్ అయితే చెప్తున్నాను. ఇది లివర్ ఫంక్షనాలిటీకి చాలా మంచిగా ఉపయోగపడుతుందంట. ప్లస్ జీర్ణ సమస్యలు ఏమన్నా ఉన్నా చర్మ సమస్యలు కూడా నివారిస్తుందంట. అన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ తాటిగారెల్ని సీజన్లో, ఈ వానాకాల సీజన్లో ఖచ్చితంగా తినాల్సిందే. మరి ఈ రెసిపీని ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.